డాక్టర్ శైలేష్ కొలను నాని కాంబినేషన్లో హిట్ 3 ఈరోజు థియేటర్లలోకి వచ్చింది. ఈ సినిమా అంటే గత ఈ సిరీస్లో భాగంగా, హిట్ సిరీస్లో భాగంగా ఇంతకుముందు వచ్చినటువంటి రెండు సినిమాలకి ఈ సినిమాకి ఖచ్చితంగా ఒక కంపారిజన్ వస్తుంది. అయితే అవి అపరాధ పరిశోధనాత్మక పద్ధతిలో నడుస్తుంది. అంటే ఇన్వెస్టిగేషన్ పార్ట్ ఎక్కువ ఉంటుంది ఆ సినిమాల్లో. ఈ సినిమాలో ఇన్వెస్టిగేషన్ పార్ట్ కొంత తగ్గి అటాకింగ్ పార్ట్ చాలా పెరిగిపోయింది. అలాగే పాన్ ఇండియా మార్కెట్ని టార్గెట్ చేసుకుని ఈ సినిమా డిజైన్ చేయటం వలన కొంచెం స్పాన్ పెరిగింది. అలాగే సినిమాలో వైలెన్స్ కూడా పెరిగింది. హీరో క్యారెక్టరైజేషన్ మీద ఎక్కువ ఆధారపడటం జరిగింది. హీరో క్యారెక్టరైజేషన్ మీద ఆధారపడటం అనేది సందీప్ రెడ్డి వంగా దగ్గర నుంచి, అంటే పూరి జగన్నాథ్ నిజానికి ఒక ఇన్స్పిరేషన్ అయితే దాని ఎక్స్టెన్షన్లో సందీప్ రెడ్డి వంగా కనిపిస్తాడు. ఇలా యాటిట్యూడు, క్యారెక్టరైజేషను దీని మీద కథ దానంతట అదే వర్కౌట్ అవుతుంది అనేటువంటి ఒక ఫార్ములా నడుస్తుంది. ఆ ఫార్ములాలోకి ఈ సినిమా వెళ్ళింది. అలాగే ఈ మధ్యకాలంలో వస్తున్నటువంటి సినిమాల్లో వైలెన్స్ ఎక్కువ ఉంటుంది అనేది మనకి స్పష్టంగా కనిపిస్తుంది. వైలెన్స్ పెరుగుతోంది. అయితే ఈ వైలెన్స్ని ఆడియన్స్ ఎంజాయ్ చేస్తున్నారు. అంటే యానిమల్ అనేటువంటి సినిమాల్లో విపరీతంగా హింస ఉంది. అలాగే నందమూరి బాలకృష్ణ గారి సినిమాల్లో, అంటే మొన్న వచ్చినటువంటి డాకు మహారాజులో కూడా వైలెన్స్ స్థాయి తక్కువేమీ కాదు. పర్టికులర్గా ఈ ఇటీవల కాలంలో వస్తున్న చాలా సినిమాల్లో వైలెన్స్ చాలా బీభత్సమైనటువంటి స్థాయిలో ఉంటుంది. అంటే ఒక రకంగా పాన్ ఇండియా మార్కెట్ని అట్రాక్ట్ చేయాలంటే వైలెన్స్ కూడా ఒక ఎలిమెంట్ ఉండాలి, బలమైనటువంటి ఎలిమెంటు, అది ఖచ్చితంగా మన సినిమాలో ఉండాలి అనేటువంటి ఒక మూఢనమ్మకానికి ఏమైనా డైరెక్టర్లు గురవుతున్నారా అనే సందేహం కలుగుతుంది ఈ సినిమా చూస్తుంటే. అలా నాని యాక్ట్ చేసినటువంటి రెండోది, నానితో ఒక చిన్న వివరణ కూడా ఇప్పిస్తారు డైరెక్టర్ గారు. అదేంటంటే క్లాస్ చూశారు ఇప్పటిదాకా నాలో ఒరిజినల్ అది కాదు, ఆ ఒరిజినల్ ఏమిటో ఇప్పుడు మీకు చూపిస్తాను అని చెప్పి ఒక డైలాగ్ ఉంటుంది. అంటే వైలెంట్ పార్ట్ ఆఫ్ నాని అనేది ఈ సినిమాలో ఎస్టాబ్లిష్ చేయబోతున్నాను నేను అనేది శైలేష్ కొలను గారి స్టేట్మెంటు. అది సినిమాలో ఆ ప్రామిస్ని అయితే నిలబెట్టుకున్నాడు ఆయన. విపరీతమైన వైలెన్స్ ఉంది, ఇది ఒక ఫార్ములాగా మారిపోయినటువంటి పరిస్థితుల్లో 100 మందిని చంపితే లోకల్ మార్కెట్ సినిమా, అంటే హీరో 100 మందిని నరికేస్తే లోకల్ మార్కెట్ సినిమా, 1000 మందిని నరికితే పాన్ ఇండియా సినిమా, 1,00,000 మందిని నరికితే వరల్డ్ మార్కెట్ సినిమాగా ఒక ఫార్ములా స్థిరీకరణ జరిగినట్టుగా అనిపిస్తుంది. అలా ఈ సినిమాలో విపరీతమైనటువంటి వైలెన్స్ ఉంది. వైలెన్స్కి అవకాశం కల్పించేలాగా ఒక పాయింట్ తీసుకుని దాని మీద కథని బిల్డ్ చేశారు. అంటే డార్క్ నెట్లో జరుగుతున్నటువంటి రకరకాల దారుణాలు, అలాగే ఈ మధ్య కంపార్ట్మెంటైజేషన్ అనేది విపరీతంగా జరుగుతుంది. అంటే ఒకే రకమైనటువంటి ఆలోచనలు ఉన్న సమూహాలు ఒక దగ్గరికి గ్రూప్గా ఏర్పడటం అనేటువంటి కల్చర్ ఒకటి మనకి చాలా విస్తృతంగా నడుస్తోంది. ఇలా ఒక కల్చర్ని ప్రమోట్ చేస్తూ ఒక సిమిలర్ ఐడియాలజీస్ ఉన్నటువంటి వాళ్ళని ఒక దగ్గరికి చేర్చడంలో వీళ్ళందరూ ఒక దగ్గరికి చేరటం ద్వారా లైక్ మైండెడ్ పీపుల్ మాట్లాడుకునేటువంటి విషయాలు లేకపోతే చేసేటువంటి చేతలు ఒకేలా ఉన్నట్టు కనిపించినప్పటికీ ఈ నేపథ్యంలో వేరే బిజినెస్ ఒకటి నడుస్తుంది, వ్యాపారం. అంటే ప్రతి అంశము వ్యాపారంతో లింక్ అయి ఉంటుంది. ఆ లింక్ అయ్యి ఈ గ్రూప్స్ నడుపుతూ ఉంటారు. ఇది ఇంటర్నెట్ యుగంలో చాలా సర్వసాధారణంగా నడుస్తున్నటువంటి కార్యక్రమం. అంటే డేటా యుద్ధాలే జరుగుతాయి భవిష్యత్తులో అని మనం ఈ మధ్యకాలంలో మార్కెట్ పండితులు చాలా సందర్భాల్లో చెప్తూ వస్తున్నారు. కాబట్టి అలాంటి ఒక ఏరియాలో అంటే ఒక వైలెంట్ గ్రూప్ ఏర్పడితే దాని రిఫ్లెక్షన్ ఎలా ఉంటుంది అనేది, దాని ప్రతిఫలనం ఎలా ఉంటుంది అనేది ఈ సినిమా కథ. దానికి ఆయన డార్క్ నెట్ని, ఆ నేపథ్యాన్ని ఎంచుకున్నాడు. ఎంచుకుని అనివార్యంగా అక్కడ హింస పెచ్చరిల్లుతుంది. అంటే ఒక మానసిక వైకల్యం ఉన్నటువంటి సందర్భంలో ఆ మనుషులు ప్రవర్తిస్తారు. ఆ ప్రవర్తనలోనే వైలెన్స్ ఉంటుంది. ఆ వైలెన్స్కి రియాక్ట్ అయ్యేటువంటి హీరో క్యారెక్టర్ నుంచి కూడా విపరీతమైనటువంటి వైలెన్స్ జరుగుతుంది. ఇది అనివార్యంగా జరిగేటువంటి ఒక పరిస్థితిగా తయారు చేసి కథని చెప్తాడు డైరెక్టర్. దాంతో వైలెన్స్ స్థాయి పెరిగింది సినిమాలో. అలా నాని క్లాస్గా కంటే మాసీగా కనిపిస్తాడు. కాకపోతే ఆ వైలెన్స్ని జస్టిఫై చేసేటువంటి ప్రయత్నము డైరెక్టర్ కొంచెం ఎక్కువ దృష్టే పెట్టాడు. అలా నాని నుంచి ఇప్పటివరకు చూడనటువంటి ఒక కొత్త తరహా సినిమాని చూపించే ప్రయత్నం చేశాడు. అలాగే నానిని కూడా ఒక యాటిట్యూడ్ ఉన్నటువంటి ఒక క్యారెక్టరైజేషన్లోకి ప్రవేశపెట్టి కొత్త నానిని పరిచయం చేశాడు. ఇప్పటివరకు ఆయన సినిమాలు ఒక ధోరణిలో, అంటే గతంలో కూడా ఆయన విలన్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్ చేశాడు. మోహన్ కృష్ణ ఇంద్రగంటి గారి సినిమాలో ఒక దానిలో వి అనేటువంటి సినిమాలో చేశాడు. అది సుధీర్ బాబు నాని చేసినటువంటి సినిమా. అయితే అది ఒక ధోరణిలో ఉంటుంది, కానీ ఇది మార్కెట్ను క్యాప్చర్ చేసేటువంటి ధోరణిలోనే డిజైనింగ్ జరిగింది ఈ సినిమా. ఇది పాన్ ఇండియా మార్కెట్లోకి తను ప్రవేశించడానికి దసరా నుంచి జరుగుతున్నటువంటి ప్రయత్నాలు ఈ సినిమాతో కొంత వర్కౌట్ అయ్యేటువంటి పరిస్థితి అయితే కనిపించింది. వైలెన్స్ని జనాలు డెఫినెట్గా ఎంజాయ్ చేశారు. ఈ సినిమాకి సంబంధించిన వైలెన్స్ని డెఫినెట్గా ఆడియన్స్ ఎంజాయ్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. నాని హిట్ 3తో డెఫినెట్గా ఒక హిట్ అయితే కొడతాడు అనే కాన్ఫిడెన్స్ని ఇచ్చాడు. ప్రేక్షకులు కూడా పాజిటివ్గానే రియాక్ట్ అవుతున్నారు, కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ. అంటే ఈ విమర్శలు ఉన్నాయి, హిట్ సిరీస్లో ఇప్పటివరకు వచ్చినటువంటి సినిమాల్లో ఇన్వెస్టిగేషన్ పార్ట్ ఇంట్రెస్టింగ్గా అనిపించి ఆడియన్స్ని అట్రాక్ట్ చేసింది, ఆడియన్స్ని హుక్ చేసింది, నిలబెట్టుకుంది. కానీ ఆ పాయింట్ ఇందులో తగ్గింది అనేటువంటి విమర్శ ఉన్నప్పటికీ, అలాగే సినిమా కథ చాలా ఫ్లాట్గా వెళ్ళిపోతుంది అయినప్పటికీ పెర్ఫార్మెన్స్ ద్వారా కొత్త వాతావరణంలో కథని నడపడం ద్వారా కొంత ఎంగేజ్ చేసేటువంటి ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నం వర్కౌట్ అవుతుంది అనేది ఆ వర్కౌట్ అయ్యేటువంటి ఛాయలు కనిపిస్తున్నాయి కాబట్టి ఈ సినిమా డెఫినెట్గా బెటర్ రెవెన్యూస్ కలెక్ట్ చేసే అవకాశం అయితే ఉంది. ఈ సినిమాకి సంబంధించి నాని చాలా కష్టపడ్డాడు. అలాగే శ్రీనిధి హీరోయిన్గా ఈ సినిమాలోనే పరిచయం అనుకుంటాను. తను కూడా క్యారెక్టర్కి తగ్గ పద్ధతిలోనే తను ఉంది, న్యాయం చేసింది. అలాగే జస్ట్ హీరోయిన్ ఉండాలి కాబట్టి అన్నట్టుగా కాకుండా కొంత కథలో ఇన్వాల్వ్మెంట్ ఉండేలాగా చూసుకున్నాడు. అలాగే కొన్ని సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ కూడా ఉన్నాయి. రెస్క్యూ ఆపరేషన్ ఒకటి జరుగుతుంది సినిమా చివరిలో. దానిలో కొంతమంది కొన్ని నోన్ ఫేసెస్ని ప్రవేశపెట్టడం ద్వారా కొంచెం ఆడియన్స్ని సర్ప్రైజ్ చేసేటువంటి ప్రయత్నం చేశాడు శైలేష్ కొలను. అది కూడా వర్కౌట్ అయింది. అలా టోటల్గా Hit 3 ద్వారా తన కోరిక ఏదైతే ఉందో పాన్ ఇండియా మార్కెట్ని పట్టుకోవాలి అనేటువంటి కోరిక డెఫినెట్గా నెరవేరే అవకాశం ఉంది. ఈ సినిమాకి సంబంధించి నేను ఇచ్చే రేటింగ్ 2.5.